క్రిస్మస్ డే సందర్భంగా గోదావరిఖనిలోని కల్వరి సువార్త సంఘం ఆధ్వర్యంలో గురువారం నిర్వహించిన వేడుకల్లో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు, విహెచ్ఆర్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు వ్యాళ్ల హరీష్ రెడ్డి పాల్గొని క్రైస్తవ కుటుంబాలకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా పాస్టర్ జీవరత్నంతో కలిసి కేక్ కట్ చేసి స్వీట్లు పంచారు. ముప్పై మంది పేద క్రైస్తవ కుటుంబాలకు ఇరవై ఐదు కిలోల రైస్ బ్యాగులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా హరీష్ రెడ్డి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ అధికార ప్రతినిధి జాహిద్ పాషా, పోలాడి శ్రీనివాసరావు, యువజన విభాగ అధికార ప్రతినిధి బూర్గు వంశీకృష్ణ, నడిపల్లి సాయి, సిగిరి రాము, సురేష్, పోయిల రవి, అనిల్, కె రాములు, అల్లి గణేష్, జీవన్ తదితరులు పాల్గొన్నారు.
మాకు అప్పచెప్పగలరు.
మల్లె పూల తోట.
పిల్లలకు ఆ, కొంత వారికి సహాయం చేయడం కొరకు మరి సేవా దృక్పథంతో మన మధ్యలో వారిని అందజేస్తారు రైస్ ప్యాకెట్స్.
అదే ఆ, అదే పాస్టర్ శివరత్నం పాస్టర్ ఇక్కడికి వస్తే మాణిక్యం మాణిక్యం
బట్టి నీకు వందనాలు, స్తోత్రములు. ఆయుష్ ఆరోగ్యాలు అనుగ్రహించండి, ఆత్మరక్షణ అనుగ్రహించండి, నిత్య జీవం దయచేయమని పేదల పట్ల వారికి ఉన్న ప్రేమ ప్రభా నీకే స్తుతులు, స్తోత్రములు. ప్రభా, కూడి వచ్చిన నీ బిడ్డలందరిని బట్టి నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాం. విన్న వర్తమానం హృదయంలో భద్రం చేసుకొని నీలో సాగిపోవడానికి సహాయం చేయండి. వచ్చిన నీ యొక్క బిడ్డలందరిని బట్టి నీకు.
ఈ కేక్ కట్టిన తర్వాత అందరికీ కేక్.
మంచిది. ఈ సమయంలో యవనస్తులను మరి కోరుకుంటున్నాను. యవనస్తులు త్వరగా మరి.
క్రిస్మస్ క్రిస్మస్ హల్లెలూయా యేసు ప్రభు.
కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ ఖచ్చితంగా ప్రజల మేలు కోసము, ప్రజల శ్రేయస్సు కోసం మేము మాట్లాడుతున్నాం కాబట్టి వారు కూడా దాన్ని అలాగే స్వీకరించి అందరికీ ప్రేమ పంచే విధంగా వారు కూడా మసులుకుంటారని చెప్పేసి ఆశిస్తున్నాము.
అట్లాగే ఈ రోజు ఈ క్రిస్మస్ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ సంఘ పెద్దలు కానివ్వండి, లేకపోతే ఆ ఈ చర్చ్ పాస్టర్లు అందరూ కూడా కొంత మరి ఏం చేయాలి అని చెప్పేసి నేను వాళ్ళని ఒక ప్రశ్న అడిగేసరికి వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి కొందరు పేద ప్రజలకి మరి నా వంతు సాయంగా కొంత రైస్ బ్యాగ్స్ ఇవ్వండి ఒక ముప్పై కుటుంబాలకు అని చెప్పగా ఈ రోజు ఆ సేవా కార్యక్రమం చేయడానికి నేను ప్రత్యేకంగా ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు మరి నెల్సన్ గారు ఎక్కడున్నారో, ఈ నగరం ఇంత కాలుష్యమయం లేకుండే పద్దెనిమిది ఏళ్ళ తర్వాత వచ్చిన నేను దగ్గరికి నగరం మొత్తం చూస్తా ఉంటే గుండె తరిగిపోయినట్టు అవుతుంది, చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మొత్తం కాలుష్యమయం అయిపోయింది. ఇక్కడ థర్మల్ పవర్ స్టేషన్ల వల్ల వెదజల్లే ఏదైతే కాలుష్యం ఉందో, ఫర్టిలైజర్ ఫ్యాక్టరీ వల్ల వెదజల్లే కాలుష్యం, అలాగే ఓపెన్ గ్యాస్ వల్ల వచ్చే దుమ్ము ధూళితో కొన్ని వేల మంది క్యాన్సర్ బాధితులు, కిడ్నీ పేషెంట్ బాధితులు ఇక్కడ ఇలా రామగుండం ప్రాంతంలో బతుకుతున్నారు. చాలా బాధాకరమైనటువంటి విషయం అది. అనేక పర్యాయాలు అనేక నాయకులు ఇక్కడ మాటలకే పరిమితమై కాలుష్యం గురించి మరి పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. ఇప్పుడున్నటువంటి ఇప్పుడున్నటువంటి నాయకులు కూడా దాని గురించి ఏదో చేస్తారన్న నమ్మకం లేదు. కాబట్టి నేను మీ అందరి సమక్షంలో ఒక మాట ఇస్తున్నాను, ఖచ్చితంగా రానున్న రోజుల్లో మళ్ళీ ఎప్పుడైతే ప్రభుత్వం మార్పిడి జరిగి మళ్ళీ మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు వస్తారో, వచ్చినాక ఖచ్చితంగా ఇక్కడ కాలుష్య రహిత కంపెనీలు తీసుకొచ్చి ఇక్కడ గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్ట్స్ ద్వారా కానివ్వండి, లేకపోతే మ్యానుఫ్యాక్చరింగ్ IT software రంగంలో కానివ్వండి, స్థానికంగా కొంత ఉపాధి కల్పించి ఇక్కడ ఉన్నటువంటి కాలుష్యాన్ని దూరం చేసే అందుకు నా వంతు కృషి నేను చేస్తానని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి I wish you all very happy and merry merry Christmas. Thank you one and all.